ఈరోజు షిరిడీలో మనము ఖండోబా మందిరం వద్ద అవుతున్నాము. ఇక్కడ ఒక భక్తుడు అవుతున్నారు, ఎం రాజేశ్వరరావు గారు, వరంగల్కి సంబంధించిన వ్యక్తి. తనతో మాట్లాడి బాబా గురించి తన అనుభవాలు అనేది తెలుసుకున్నాం. సార్ నమస్కారం సార్.
ఓం సాయిరామ్. నా పేరు రాజేశ్వర, వరంగల్. బాబా అంటే సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, అంతర్బహిస్థితుడు. సాయిబాబా అంటే భగవంతుడు, నిర్గుణ నిరాకార స్వరూపమే సాయిబాబా, జ్ఞాన స్వరూపమే సాయిబాబా. సాయిబాబా లేని చోటంటూ లేదు. ఈ చరాచర విశ్వమంతా సాయియే. నేను మీరు చూసేదంతా కలిసి నేను లేని చోటంటూ లేదు. భూమి, జలము, ఆకాశము, ప్రకాశము, దేశ విదేశాలలో నేను నిండి మిగిలి ఉన్నాను. నేను భక్తులను ఉద్ధరించడానికే ఈ ఆకారం తీసుకున్నాను. నాకు ఆకారం లేదు, కానీ భక్తులను ఉద్ధరించడానికి నేను ఆకారం తీసుకున్నాను. ఇది 1920లో దత్తాత్రేయ స్వామి బాబా ఎవరు అనేది చెప్పాడు. బాబా ఎవరంటే ఒక ఆంజనేయ స్వామిని పిలిచి అతనికి సర్వదేవతల శక్తులు ఇచ్చి ఆంజనేయ స్వామికి సాయి అనే పేరుతోటి ఈ భూలోకంలో అవతరిస్తాడని చెప్పాడు. ఆ హనుమంతుడే సాయిబాబా. సాయిబాబా సర్వదేవతల స్వరూపం, సర్వ గురువుల స్వరూపం. సాయిబాబా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం, పరబ్రహ్మ స్వరూపం. ఇంకా సాయిబాబా చరిత్ర అనేది సత్ చరిత్ర. సత్ అంటే ఎప్పుడూ ఉండేది. నేను సనాతన సాక్షిని అని చెప్పాడు. ఒక దగ్గర కోర్టులో బాబాను అడిగినప్పుడు మీ పేరేం పేరు అంటే అందరూ సాయిబాబా అని పిలుస్తారని చెప్పాడు. మళ్ళీ మీ తండ్రి పేరేం పేరు అంటే అది కూడా సాయిబాబానే అని చెప్పాడు.
సాయి లీలల గురించి చెప్పండి.
సాయి లీలలు నాకు ఒకసారి నేను సాయిబాబా స్మరణ చేసుకుంటూ కూర్చున్నాను. కూర్చున్నప్పుడు బాబా నా దేహం నుంచి ఆత్మను వేరు చేసి చూపెట్టాడు. నా దేహాన్ని నేనే చూసుకున్నాను. తర్వాత ఒకసారి నేను పడుకొని బాబా స్మరణ చేస్తూ ఉంటే నా హార్ట్ ఆగిపోయింది. అప్పుడు హృదయంలో ఒక జ్యోతి వెలిగి దర్శనమిచ్చింది. మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ నా హృదయంలో ఆ హార్ట్ కొట్టుకోవడం మొదలైంది. ఒకసారి నేను ధ్యానం చేస్తుంటే నా
ఇవన్నీ నిజంగా జరిగినాయా సార్? అంటే ఏ విధంగా అంటే ఇది నమ్మశక్యంగా అనిపిస్తలేదు సార్ అసలు.
జరిగినాయి కాబట్టి ఒకరోజు నేను ధ్యానం చేస్తుంటే కుండలిని శక్తి ప్రకోపించి నా దేహం విశ్వవ్యాప్తమైంది. అప్పుడు అంటే విశ్వం అంతా అయిపోయింది, అంటే అంత ఎలాప్ చేసింది అన్నట్టు.
అంటే సార్ అంటే డ్రీమ్ లేకపోతే ఎట్లా అనిపించింది నిజంగా?
నిజంగా నిజంగా ధ్యానంలో నా దేహం ఆకాశం అంత అయింది. అప్పుడు పైనుంచి చిన్న చిన్న చీమల్లా కనబడుతున్నారు. అది నాకు జరిగిన అనుభవం. ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి.
సార్, షిరిడికి సంబంధించి బాబాకు చాలా ఉంటాయి సార్, ఇవన్నీ ఒక మాటల రూపంలో.
బాబా గారు మొట్టమొదట ఇక్కడ ఖండోబా గుడికి వచ్చినప్పుడు మహల్సాపతి బాబాను చూస్తూ ఆవో సాయి అని ఆహ్వానించాడు. ఆయనే కబీర్ దాస్ యొక్క దోహాలు బాగా చదివేవాడు. అందులో కబీర్ దాసు సాయిని భగవంతుడు అని పిలిచేవాడు. ఆ పదంతో మహల్సాపతి ఆవో సాయి అని ఆహ్వానించాడు. అప్పటి నుంచి బాబాను సాయి సాయిబాబా అని పిలిచేవారు. సాయిబాబా దగ్గరికి భక్తులు వచ్చినప్పుడు ఒక డాక్టర్ రాముని భక్తుడు, ఆయన బాబా దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నేను దర్శనం చేసుకోను, బాబా మసీదులో ఉంటాడు, నేను రాను అంటే, అప్పుడు తన స్నేహితులు వచ్చి బాబాను దర్శనం చేసుకోకుంటామే మాతో ఉత్తగరా అని చెప్పాడు. అప్పుడు మసీదుకు పోగానే అందరికంటే ముందు ఈ డాక్టర్ పోయి బాబా పాదాల మీద పడ్డాడు. పడవారికి వాళ్ళు అడిగారు, ఏం నువ్వు రానన్నావు కదా, ఎందుకు వచ్చావంటే, ఇక్కడ ఉన్నది జానకి రాముడు, నాకు రాముడిగా దర్శనం ఇస్తున్నాడు, అందుకే నేను వచ్చి నా రాముడిని దర్శనం చేసుకున్నాను అని చెప్తాడు. ఇంకొకసారి బాలాబువా జోషి అని ఉంటాడు ఒకతను, సదాశివ జోషి. ఆయనే ఎంతో కాలం నుంచి బాబాను దర్శించాలని అనుకుంటాడు. కానీ ఆయనకు వీలుగాక ఒకసారి బాబాను దర్శనం చేసుకుందామని ఆయన వస్తాడు. వచ్చినప్పుడు బాబాను చూడగానే అక్కడ లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తాడు. ఆయన ఆరాధించే దైవం లక్ష్మీ నరసింహస్వామి. ఆయనకు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ఇవ్వగానే ఆయన ఎంతో ఆనందంగా బాబాను సేవిస్తాడు. ఇంకొకసారి నిమోన్కర్ అని ఒక భక్తుడు వస్తాడు, ఆంజనేయ స్వామి భక్తుడు. వాళ్ళు రిటైర్ అయిన తర్వాత బాబా దగ్గరికి వచ్చి బాబా సేవలోనే ఉంటాడు. ఆయన భోజనానికి తప్ప బాబాను విడిచిపెట్టి ఉండేవాడు కాదు. ఆయనకు సాక్షాత్ ఆంజనేయ స్వామిగా దర్శనమిస్తాడు. అప్పటి నుంచి ఆంజనేయ స్వామి మా సాయిబాబా అని ఆయన అనుకుంటాడు. అట్లనే రాధాకృష్ణ ఆయి, ఆమె పండరీపురం నుంచి వస్తుంది. ఆమెకు శ్రీకృష్ణుడు అంటే ఆరాధ్య దైవం. ఆమె సాయిబాబా లోపట కృష్ణుని చూస్తుంది. చూసి ఇతడే నా కృష్ణుడు అని బాబానే సేవిస్తూ ఉంటుంది. ఆమెకు బాబా ప్రతిరోజు ఒక చపాతి మాత్రమే పంపించేది, మళ్ళీ ఆమె ఏమీ తినేది కాదు. అలా ఆమెకు యోగశక్తులు వచ్చి ఆమె సూక్ష్మ శరీరం ద్వారా బాబాను దర్శించేది. ఆమె ద్వారకామాయికి రాకపోయేది, సూక్ష్మ శరీరం ద్వారానే బాబాను సేవించుకొని బాబాను సేవిస్తూ ఉండేది.
ఇంకా దాసగణు మహారాజ్, ఆయనే కృష్ణుని భక్తుడు, పండరీనాథుని భక్తుడు. ఆయనే ఒకసారి 7 రోజులు నామం చేస్తాను బాబా, నాకు కృష్ణుడు దర్శనం ఇవ్వాలి అని చెప్తాడు. అంటే నువ్వు భక్తి శ్రద్ధలతో కనుక నువ్వు స్మరణ చేస్తే తప్పకుండా కృష్ణుడు వస్తాడు అని చెప్తాడు. 7 రోజులు నామం చేసిన తర్వాత బాబా దగ్గరికి వచ్చి, బాబా కృష్ణుడు నాకు కనిపించలేదంటే, ఇగో ఇదే కృష్ణుడు, నన్ను చూడు, నేనే కృష్ణుని అని చెప్తాడు. కానీ ఆయనకు ఆనందం కలగదు. ఆ రోజు కృష్ణుని ఫోటోలో వస్తే అది కొనుక్కొని దగ్గర పెట్టుకుంటాడు. ఆయనే రోజు 11 సార్లు విష్ణు సహస్రనామం పారాయణ చేస్తాడు. ఆయనకు ఒక రోజు ప్రయాగ పోయి స్నానం చేయాలని అనుకుంటాడు. కానీ అప్పుడు బాబా ఏమంటాడు, ప్రయాగ ఇక్కడే ఉంది, ఇక్కడ లేకుంటే అక్కడ కూడా లేదు అని అంటాడు. అప్పుడు బాబా పాదాల నుంచి గంగా యమునలు 2 ప్రవహిస్తాయి. అప్పుడు ఆయన అక్కడనే నీళ్లు తీసుకొని చల్లుకుంటాడు.